గారికి, అలాగే చిర్రి బాలరాజు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీమతి ప్రి ప్రశాంతి గారికి, అలాగే నరసింహ కిషోర్ గారికి, చిన్నరాముడు గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. అలాగే మిగతా ఉన్నతాధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you. జై భారత్, జై హింద్.
इस पावन अवसर पर भारत सरकार।
అంతకుముందు రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, Deputy CM Pawan Kalyan శంకుస్థాపన చేశారు. పుష్కర ఘాట్ దగ్గర తొంభై నాలుగు కోట్లతో అఖండ గోదావరి ప్రాజెక్టును చేపట్టారు. దీంతో చారిత్రక నగరం రాజమహేంద్రవరం ఇకపై పర్యాటక శోభను సంతరించుకోనుంది. విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా రాజమహేంద్రవరం చుట్టూ ప్రాంతాలను తీర్చిదిద్దేందుకు అఖండ గోదావరి ప్రాజెక్టుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మనం శక్తివంతమైన మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే, దానికి మించి దానికి వందింతలు మించిన శక్తివంతమైన నాయకులు, శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలీలగా అవుతాయి, వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు. అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఆ పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. మీ బైకులు గుర్తుపెట్టుకోండి, వేగంతో ఎంత ముందుకెళ్తాం, కాకపోతే ఆ వేగం మనల్ని మనకి గమ్యానికి చేర్చేలా ఉండాలి.